2026లో మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుందా? America, India, China and Russia లాంటి well settled and powerful countries ఈ యుద్ధానికి కారణంగా మారబోతున్నాయా? అసలు అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ ఎందుకు World War 3 ఖచ్చితంగా జరుగుతుంది అని వార్నింగ్ ఇచ్చాడు? అమెరికా గవర్నమెంట్ వాళ్ళ ట్యాక్స్ సిస్టమ్ని హ్యూజ్ ప్రైజెస్లో అన్ని కంట్రీస్ పైన విధించింది. అండ్ అమెరికాలో లైఫ్ని లీడ్ చేస్తున్న ఎంతోమంది భారతీయుల్ని ముప్ప తిప్పలు పెట్టింది. వీటిపైన ఈ రోజుకి ఇండియా అండ్ అమెరికా మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. ఒక పక్క పాకిస్తాన్ ఇండియన్స్ పైన ఎలా దాడి చేయాలి అని ప్లాన్ చేస్తుంటే, ఇంకొక పక్క చైనా అరుణాచల్ ప్రదేశ్ మాకు కావాలి అని కుట్రలు చేస్తుంది. వీటన్నిటి బట్టి చూస్తుంటే మూడవ ప్రపంచ యుద్ధం జరగడానికి చాలా ఎక్కువ పాసిబిలిటీ ఉందనే చెప్పాలి. ఒకవేళ మూడవ ప్రపంచ యుద్ధమే కానీ జరిగితే ఈ ప్రపంచం నాశనం అవుతుందా లేకపోతే అసలు ఏమవుతుంది? ఇవన్నీ తెలియాలి అంటే వీడియోని మీరు చివరి వరకు చూడాలి. కేవలం చూడటం మాత్రమే కాదు, ఈ కాన్సెప్ట్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. మనకెందుకులే అని కొట్టిపడేయకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి వారిలో కూడా అవేర్నెస్ని తీసుకురండి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Hello guys, welcome back to CJ stories. అసలు ఎప్పుడు ఇదంతా మొదలైంది అని అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ 24 ఫిబ్రవరి 2022న ఇది మొదలైంది. ఈ టెన్షన్స్ అన్ని మొదలయ్యింది రష్యా ఉక్రెయిన్ కంట్రీని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. అవన్నీ విఫలం అవడంతో డైరెక్ట్ గా వాళ్ళ మీద యుద్ధాన్ని ప్రకటించింది. రష్యా తన సోల్జర్స్ ని, ట్యాంకర్స్ ని, ఆయుధాలని పెద్ద మొత్తంలో తీసుకెళ్లి ఉక్రెయిన్ కంట్రీ పైన దాడి చేసింది. ఆ అటాక్ అనేది ఒక సిటీ మీదనో లేకపోతే ఒక పర్టికులర్ ప్లేస్ మీదనో చేయలేదు, ఎన్నో సిటీస్ పైన వాళ్ళ ఆయుధాలను ఉపయోగించి సర్వనాశనం చేసింది. అప్పుడు ఈ వార్ చాలా వైరల్ కూడా అయ్యింది, ఎన్నో ప్రొటెస్ట్లు కూడా జరిగాయి. కానీ నిజం మాట్లాడుకోవాలి అంటే ఉక్రెయిన్ దగ్గర రష్యాని ఎదుర్కోగలిగే ధైర్యం ఉన్నా వాళ్ళని ఓడించగలిగేటంత ఆయుధాలు కానీ సోల్జర్స్ కానీ వాళ్ళ దగ్గర లేరు. దానివల్ల కొన్ని లక్షల మంది సైన్యం మరియు అమాయక ప్రజలు ఆ యుద్ధంలో చనిపోయారు. ఈ దాడిని ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించాయి. USA, Europe, UK and Japan లాంటి కంట్రీస్ ఈ యుద్ధంలో డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అవ్వకపోయినా కొన్ని ఆయుధాలని మాత్రం యుక్రెయిన్కి సపోర్ట్గా సప్లై చేశాయి. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రష్యా చేసిన ఈ దాడికి ప్రపంచం మొత్తం షాక్లోకి వెళ్ళిపోయింది. అన్ని కంట్రీస్కి రష్యా ఒక శత్రువులాగా, ఒక ప్రమాదకరమైన దేశంలాగా కనిపించింది. అదే టైంలో అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ ఈ వార్ గురించి మాట్లాడుతూ ఇలా అన్నాడు, ప్రెసెంట్ జరుగుతున్న రష్యా అండ్ యుక్రెయిన్ వార్ కనుక స్టాప్ అవ్వకపోతే ఇది ఖచ్చితంగా మూడవ ప్రపంచ యుద్ధం వరకు వెళ్తుంది అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఈ యుద్ధంలో డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ గా చాలా కంట్రీస్ ఇన్వాల్వ్ అయ్యాయి కాబట్టి మూడవ ప్రపంచ యుద్ధం జరగచ్చు అని చాలా కాన్ఫిడెన్స్ తో చెప్పాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే రష్యా అండ్ ఉక్రెయిన్ మధ్య వార్ జరిగింది కాబట్టే World War 3 జరిగింది. కానీ ఇప్పుడు ఆ యుద్ధం గురించి పక్కన పెడితే ప్రెసెంట్ అసలు ఎందుకు డొనాల్డ్ ట్రంప్ ఇంత దారుణమైన నిర్ణయాలను తీసుకుంటున్నారు అనేది మాట్లాడుకుంటే మనకు తెలుసు, ఎప్పుడు డొనాల్డ్ ట్రంప్ తను చేసే పనుల వల్ల కానీ మాట్లాడే మాటల వల్ల కానీ ఏదో ఒక దేశాన్ని అవమానిస్తూనే ఉంటాడు. అలా కేవలం తన మాటలతో మాత్రమే ఈ ప్రపంచ యుద్ధం జరిగేలా చేస్తున్నాడు. యాక్చువల్గా మనం మాట్లాడుకుంటే ఇండియా అండ్ అమెరికా చాలా ఫ్రెండ్లీ కంట్రీస్. అలా ఇండియా నాకు ఫేవరెట్ కంట్రీ, ఇండియా నాకు ఎంతో ఇష్టం అని చెప్తూనే మనకు వెన్నుపోటు పొడిచాడు. ఇష్టం వచ్చినట్టు మన గూడ్స్ అండ్ సర్వీసెస్ పైన ట్యాక్స్ వేసి యూఎస్ మార్కెట్లో రిలీజ్ చేశారు. అధికారం వచ్చింది కదా అని ట్రంప్ కొన్ని లైన్స్ ని క్రాస్ అయ్యారు. అవేంటి అనేది మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తా, జాగ్రత్తగా వినండి. మన ఇండియాలో తయారు చేసిన ఏ ప్రోడక్ట్ అయినా అమెరికా మార్కెట్లో సేల్ అవ్వాలి అంటే ఆ ప్రోడక్ట్ పైన యూఎస్ గవర్నమెంట్ 50% ట్యాక్స్ వేసిన తర్వాతే జరుగుతుంది. ఫర్ సపోజ్ మన ఇండియాలో ఒక మొబైల్ కాస్ట్ 25,000 రూపీస్ సేల్ చేయడానికి మార్కెట్లో రిలీజ్ చేశారు. సేమ్ మొబైల్ అమెరికాలో సేల్ అవ్వాలి అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 37,500 రూపీస్ పెట్టి దానిని కొనాలి. ఎందుకంటే 25,000 రూపీస్ మొబైల్ పైన 50% ట్యాక్స్ పడుతుంది. 25,000లో హాఫ్ 12,500 రూపీస్ కాబట్టి టోటల్ మొబైల్ కాస్ట్ 37,500 రూపీస్ అయింది. మీరే చెప్పండి, ఇంత లో కాస్ట్ మొబైల్ని ఇంత హ్యూజ్ ప్రైజెస్ పెట్టి సేల్ చేస్తే ఎవరైనా కొంటారా? మాక్సిమం ఎవరు కొనరు. సేమ్ ఇదే సిచ్యువేషన్ యుఎస్ మార్కెట్లో జరుగుతుంది. ఇలా మన ఇండియన్ ప్రోడక్ట్స్ పైన 50% ట్యాక్స్ యాడ్ చేయడంతో ఇండియన్ ప్రోడక్ట్స్ ఏవి అక్కడ సేల్ అవ్వటం లేదు. దానివల్ల ఇండియా ట్రేడ్ అండ్ బిజినెస్ కి చాలా నష్టం జరుగుతుంది. తర్వాత వీడియోని కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న విషయం, ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. సో గైస్, నచ్చితే ముందు చెప్పినట్టు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ ఇంకా చాలా మందికి రీచ్ అయ్యేటట్టు హెల్ప్ చేయండి. అండ్ కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అండ్ అలానే మీకేమనిపిస్తుంది, world war 3 స్టార్ట్ అవుతుందా లేదా అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. అప్పుడే మన వీడియోని యూట్యూబ్ ఇంకా బాగా పుష్ చేస్తారు. సో మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's get back to the video. ఇదే కాకుండా ఇంకా చాలా సంఘటనలు జరిగాయి. లైక్ ఇండియన్స్ పర్సనల్ గా ఫీల్ అయ్యి చాలా బాధపడ్డ విషయం కూడా ఒకటి చెప్తాను వినండి. ఈ ఇన్సిడెంట్ వల్ల కేవలం బాధే కాదు, ట్రంప్ అంటే కోపం, అసహ్యం, చిరాకు కూడా వచ్చింది. 22 ఏప్రిల్ 2025న మన ఇండియాలో పహల్గామ్ అటాక్ జరిగింది. దీని వెనక హస్తం పాకిస్తాన్ది అని ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆ ఇన్సిడెంట్ మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా జరిగింది. దాదాపు 26 మందిని అతి దారుణంగా కాల్చి చంపేశారు. అక్కడ ఒక మహిళ ఉగ్రవాదితో నా భర్తను చంపేశారు, నన్ను కూడా చంపేయండి అని అడిగితే, no we won't kill you, tell this to Modi అని రిప్లై ఇచ్చాడు అంట. అంటే ఇండియన్ గవర్నమెంట్ మనల్ని ఏం చేస్తుంది అనే పొగరుతో ఆ ఉగ్రవాదులు మాట్లాడారు. ఇండియన్ గవర్నమెంట్ ఈ ఇష్యూని చాలా సీరియస్ గా తీసుకుంది. 7 మే 2025న ఒక సంచలనం జరిగింది. అదే ఆపరేషన్ సింధూర్. దీన్ని లాంచ్ చేసి పాకిస్తాన్ దేశానికి అక్కడ ఉన్న ఉగ్రవాదులకి ఊచకోత అంటే ఏంటో చూపించింది. ఒక తేరుకోలేని దెబ్బను కొట్టింది. ఇక్కడ తప్పు ఎవరితో తెలుసు, ఎవరికి అన్యాయం జరిగిందో తెలుసు. కానీ ఇవన్నీ తెలిసినా కూడా ఇండియా అండ్ పాకిస్తాన్ వార్ చేసుకోవడం చాలా షేమ్ అని యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు అండ్ తన ట్విట్టర్ లో కూడా పోస్ట్ చేశారు. ఇండియా తనకు జరిగిన నష్టానికి ధీటుగా పాకిస్తాన్ కి బదులు ఇచ్చింది. ఇక్కడ ఏ కంట్రీనైనా ముందు బ్లేమ్ చేయాలి అంటే అది పాకిస్తాన్ ని మాత్రమే చేయాలి. కానీ ట్రంప్ కి ఉన్న దురుద్దేశంతో ఇలా ఇండియా అండ్ పాకిస్తాన్ ఒకరి మీద ఒకరు యుద్ధం చేసుకోవడం చాలా షేమ్ అని స్టేట్మెంట్ పాస్ చేశాడు. దీనివల్ల చాలా మంది ఏమంటున్నారు అంటే ట్రంప్ ని టార్గెట్ చేస్తూ నీ కంట్రీ పైన ఎవరు ఎలాంటి వార్ డిక్లేర్ చేయకుండానే, ఎలాంటి ఎలిగేషన్స్ చేయకుండానే నీకు నువ్వుగా ఇష్టం వచ్చినట్టు రూల్స్ పెట్టి వాటిని అన్ని కంట్రీస్ పైన రుద్ది చివరికి అందరికీ శత్రువు అయ్యావు. కానీ మేము మాత్రం మా పైన దాడి జరిగితే చేతులు ముడుచుకొని కూర్చోవాలా అని అందరూ అడిగారు. అది కల్లా కూడా జరగని పరిస్థితి. ఇక్కడ మనకి అర్థమైన పాయింట్, ఇండియాకి ఒకవైపు పాకిస్తాన్ నుంచి ఇంకొక వైపు అమెరికా నుంచి కూడా థ్రెట్ ఉందని. సో సిచ్యువేషన్స్ ఎలానే ఉంటే 3 కంట్రీస్ ఎలాంటి పరిస్థితుల్లో శాంతి ఒప్పందాలకి అగ్రి అయితే చేయవు. సో ఇది మొన్న జరిగిన పహల్గామ్ ఇన్సిడెంట్ గురించి అయితే. ఇప్పుడు రీసెంట్ గా జరుగుతున్న గ్రీన్లాండ్ ఇష్యూ గురించి చెప్తా వినండి. ట్రంప్ అప్పుడప్పుడు ఎంతో మంచోళ్ళ మాట్లాడతాడు, లైక్ రష్యా అండ్ ఉక్రెయిన్ వార్ని స్టాప్ చేయాలని, లేకపోతే ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య వార్ అనేది చాలా షేమ్ఫుల్ అని. మరి అలాంటప్పుడు గ్రీన్లాండ్ ని ఆక్యుపై చేసుకోవాలనే ఐడియా నీకు ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఈ విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్ కంట్రీలో ఒక పార్ట్. గ్రీన్లాండ్ కంటూ స్పెషల్ రైట్స్ ఉన్నాయి. అక్కడ ఉండే వాళ్ళు ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా ఓన్ గవర్నమెంట్ ని రన్ చేస్తూ హ్యాపీగానే లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ లైఫ్ పైన ట్రంప్ కన్ను పడింది. నాకు గ్రీన్లాండ్ కావాలి, ఇది మా నేషనల్ సెక్యూరిటీకి చాలా అవసరం అని చెప్పాడు. ఈ అగ్రిమెంట్ కి డెన్మార్క్ గవర్నమెంట్ ఒప్పుకుంటే మంచిదే, లేకపోతే మేము ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటామని చిన్న వార్నింగ్ లాంటిది కూడా ఇచ్చాడు. డెన్మార్క్ లో ఉండేవాళ్ళు కానీ గ్రీన్లాండ్ లో ఉండేవారు కానీ ట్రంప్ మాట్లాడే మాటలను ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయలేదు. దాని మీద ఎన్నో ప్రొటెస్టులు కూడా జరిగాయి. ట్రంప్ మాత్రం నేను మీ పైన ఎలాంటి ఫోర్సెస్ ని పంపను, ఎలాంటి అటాక్ కూడా చేయను, కానీ నేను ఆ ల్యాండ్ ని కంట్రోల్ చేస్తా అని బెదిరించాడు. ఇంకా చెప్పాలి అంటే మీ గూడ్స్ అండ్ సర్వీసెస్ పైన ట్యాక్స్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తా అని స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఒకవేళ ఇదే కనుక చేస్తే డెన్మార్క్ కంట్రీకి సంబంధించిన ట్రేడ్ అండ్ బిజినెస్ చాలా నష్టాల్లోకి వెళ్తుంది. ఇలా ఈ ట్రంప్ వినేలా లేడు అని డెన్మార్క్ అఫీషియల్స్ ట్రంప్ తో ఒక మీటింగ్ అరేంజ్ చేశారు. ఆ మీటింగ్లో నేను గ్రీన్లాండ్ అయితే ఆధీనం చేసుకోను, కానీ ఆ ఐస్ కింద ఉన్న మినరల్స్ నాకు కావాలి అని చెప్పాడు. యాక్చువల్లీ ఆ మినరల్స్ నుంచి ఎలక్ట్రిక్ కార్స్ని, యుద్ధ విమానాలని తయారు చేయడానికి యూజ్ అవుతాయి. కేవలం వాటి కోసమే మాకు గ్రీన్లాండ్ కావాలి, లేదంటే మేము ఆ విషయాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం అని పెద్ద డ్రామా చేశాడు.
We want a piece of ice for world protection, and they won't give it. We've never asked for anything else, and we could have kept that piece of land, and we didn't. So they have a choice. You can say yes, and we will be very appreciative, or you can say no, and we will remember.
వేరే రెండు దేశాలు యుద్ధం చేసుకొని అది వరల్డ్ వార్ 3కి దారితీస్తుంది అని చెప్పే నువ్వు ఇలా బెదిరించడం ఎంతవరకు కరెక్ట్ అనేది అందరూ అడుగుతున్నారు. సో ఇంకా డెన్మార్క్ అఫీషియల్స్ చేసేది ఏమీ లేక ఆ డీల్ కి ఒప్పుకోవాల్సి వచ్చింది. బట్ డెన్మార్క్ కంట్రీకి యూఎస్ చేసిన అన్యాయం ఎప్పటికీ మర్చిపోదు. మూవీస్ లో మనం చూస్తూ ఉంటాం విలన్స్ అమాయక ప్రజల్ని భయపెట్టి వాళ్ళకి కావాల్సిందుకు లాక్కుంటారు అని. ఇక్కడ సేమ్ అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది. సో ఇది గ్రీన్లాండ్ ఇష్యూ. ఇప్పుడు ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ వార్ గురించి మాట్లాడితే వీళ్ళిద్దరి మధ్య 12 డేస్ పాటు ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. ఇండియా అండ్ పాకిస్తాన్ కొన్ని డికేట్స్ గా ఎలాంటి ఎనిమీసో సేమ్ అలానే ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ కూడా two different and divided mentalities. Israel కి ఆపోజిట్ గా ఏ గ్రూప్ ఉన్నా వాటికి ఇరాన్ సపోర్ట్ ఖచ్చితంగా చేస్తుంది. ఇరాన్స్ గవర్నమెంట్ అండ్ లీడర్స్ తీసుకునే ఈచ్ అండ్ ఎవ్రీ డిసిషన్ ని ఇజ్రాయెల్ యాంటీగానే చూస్తుంది. ఇరాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉంటే ఇది మా సర్వైవల్ కి చాలా పెద్ద నష్టం జరగచ్చు అని ఇజ్రాయెల్ ఇరాన్ లో ఉన్న న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసే ప్లేసెస్ అండ్ సైట్స్ పై దాడి చేసింది. మా పైన దాడి చేస్తే మేమెందుకు ఊరుకోవాలి అని ఇరాన్ కూడా గట్టిగానే సమాధానం ఇచ్చింది. ఈ యుద్ధంలో చాలా మంది అమాయక ప్రజలు వాళ్ళ జీవితాలను కోల్పోయారు. ఇదంతా ఓకే బ్రో, మరి భారతదేశం పరిస్థితి ఏంటి అంటారా? అమెరికా అండ్ పాకిస్తాన్ నుంచే కాకుండా ఇంకా వేరే ఏ దేశాల నుంచి మనకు ప్రమాదం ఉందా అని మీరు అడగొచ్చు. మీకు నిజంగా డౌట్ వస్తే అది చాలా మంచి క్వశ్చన్. రీసెంట్ గా బంగ్లాదేశ్ ఇన్సిడెంట్ జరుగుతుంది. మీరు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ యూస్ చేసిన or any social media platform చూసిన ఒక ఇన్సిడెంట్ గురించి వినే ఉంటారు. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడి జరగడం, దీపు చంద్రదాస్ అనే ఒక 27 సంవత్సరాల హిందూ అబ్బాయిని అతి కిరాతకంగా కొట్టి నది రోడ్డుపై కొన్ని వందల మంది అతన్ని లాక్కుని వెళ్లి ఓ చెట్టుకు కట్టేసి అతను బ్రతికుండగానే తగలబెట్టేశారు. ఇలా ఒకటి కాదు, ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలానే జరిగాయి. కానీ కొన్ని బయటికి రాలేదు, కొన్ని బయటకు వచ్చాయి. సో ఈ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని ఇండియా బంగ్లాదేశ్ వాళ్ళకి వీసా ఇవ్వడం స్టాప్ చేసింది. ఈ ఇయర్ ఐపీఎల్ లో ఆడబోయే బంగ్లా ప్లేయర్స్ ని కూడా ఇండియాలోకి అలౌ చేయట్లేదు. వీటితో పాటు వాటర్ షేరింగ్ ఇష్యూస్ కూడా రైజ్ అయ్యాయి. ఇండియా అండ్ బంగ్లాదేశ్ కొన్ని రివర్స్ ని షేర్ చేసుకుంటాయి, స్పెషల్లీ తీస్తా రివర్. ఈ రివర్ నుంచి వచ్చే వాటర్ బంగ్లాదేశ్ ఫార్మింగ్ కి చాలా అవసరం. బట్ కొన్ని డికేట్స్ వరకు ఇది అన్సాల్వ్డ్ గానే ఉంది. ఇప్పుడు జరిగిన ఈ ఇష్యూతో ఇంకా సాల్వ్ అయ్యేలా కూడా కనబడటం లేదు. వీటితో పాటు India and Bangla long border ని షేర్ చేసుకున్నాయి. ఇల్లీగల్ గా బంగ్లాదేశ్ నుంచి మనుషులు రావడం, తీవ్రవాదులు వచ్చి ఆ బార్డర్ ఏరియాలో ఉన్న ప్రజలపై అటాక్ చేయడం, ఇది ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతూనే ఉంది. So present India and Bangladesh మధ్య ఉన్న రిలేషన్స్ పెద్దగా వర్క్ అయ్యేలా లేవు. Left side Pakistan, right side Bangladesh రెండు కూడా ఇండియా పైన అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అఫ్ కోర్స్ చేసిన పెద్ద సాధించేదేం లేదనుకోండి, అది తర్వాత విషయం. ఈ టూ కంట్రీస్ మనకి నైబర్స్ అనే బదులు ఎనిమీస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మన ఇండియాకి ఉండే ఇంకొక పెద్ద శత్రువు చైనా. వీళ్ళకి మనకి మధ్య ఉన్న వార్ అరుణాచల్ ప్రదేశ్ గురించి. అరుణాచల్ ప్రదేశ్ అనేది ఇండియాలో ఒక పార్ట్, అది అందరికీ తెలుసు. బట్ చైనా ఈ రోజుకి కూడా ఆ విషయాన్ని యాక్సెప్ట్ చేయటం లేదు. ఒకసారి అరుణాచల్ ప్రదేశ్ కి చెందిన ఒక లేడీ చైనాకి వెళ్ళింది. అక్కడ ఆమె పాస్పోర్ట్ చెక్ చేసినప్పుడు ఆమె అరుణాచల్ ప్రదేశ్ స్టేట్ అండ్ ఇండియన్ అని ఉంది. బట్ ఆమె పాస్పోర్ట్ ఇన్వాలిడ్ అని చెప్పి అరుణాచల్ ప్రదేశ్ ఇండియాలో లేదని ఆమెతో వాదించి దాదాపు 18 గంటలు ఆమెని ఎయిర్పోర్ట్ నుంచి కదలకుండా హెరాస్ చేశారు అంట. వాళ్ళ ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ చైనాకి దగ్గరగా ఉంది కాబట్టి అది చైనా రిలేటెడ్ స్టేట్ అని క్లెయిమ్ చేశారు. బట్ ఇండియా ఆ క్లెయిమ్ ని రిజెక్ట్ చేసింది. సో ఇండియాకి ఎటు చూసినా ఇప్పుడు బార్డర్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. సో ఇది గైస్, ఇంతవరకు అన్ని కంట్రీస్ ఎలా ఉన్నాయి, యూఎస్ గురించి మాట్లాడుకున్నాం, గ్రీన్లాండ్ ఇష్యూ గురించి మాట్లాడుకున్నాం, India Bangladesh, India Pakistan, India China, Iran Israel, Russia Ukraine, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం ఈ వీడియోలో. సో ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి? ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అన్ని కంట్రీస్ మధ్య చాలా గొడవలు ఉన్నాయి కదా, మరి వార్ జరిగే అవకాశాలు ఉన్నాయా అని. ఇది కేవలం ఈ వరల్డ్లో ఏవైతే పవర్ఫుల్ కంట్రీస్ ఉన్నాయో like India, China, Russia and Pakistan, వాటి యాక్షన్స్ పైన బేస్ చేసుకుని ఉంటుంది. యాక్చువల్గా మాట్లాడుకోని అంటే అందులో ఇండియా, మన ఇండియా అనేది ఎప్పుడు ఎప్పుడు యుద్ధాన్ని సపోర్ట్ చేయదు. మనది చాలా న్యూట్రల్ కంట్రీ. ఎవరు వచ్చి మన మీద అటాక్ చేసినా సరే కొన్నిసార్లు మనం యుద్ధం చేయం. సో మన వైపు నుండి ప్రాబ్లం అయితే ఉండదు. మరి మిగతా వాటి గురించి ప్రెసెంట్ అందరూ కామ్గా ఉన్నా ఏ కంట్రీని ఎలా దెబ్బతీయాలి అని మాత్రం చర్చలు ప్రతి కంట్రీలో జరుగుతూనే ఉంటాయి. సో అలా యుద్ధం జరిగే అవకాశమే కానీ వస్తే అప్పుడు ఏ కంట్రీ కూడా వెనక్కి తగ్గే పొజిషన్లో లేదు. అండ్ 2026లో ఈ టెన్షన్స్ అయితే ఖచ్చితంగా క్రియేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో మీరందరికీ ఇంకో డౌట్ రావచ్చు, what happens if world war starts? అందరూ అనుకున్నట్టు ఒకవేళ world war 3 అనేది జరిగితే ఏమవుతుంది? ప్రెసెంట్ ఇప్పుడు అన్ని కంట్రీస్ కూడా న్యూక్లియర్ లాంటి పవర్ఫుల్ ఆయుధాలని యూజ్ చేస్తున్నాయి. వార్ జరిగితే ఖచ్చితంగా వీటిని యూజ్ చేస్తారు. ప్రాణం పోయినా పర్లేదు మేము గెలవాలి అనే పట్టుదలతోనే అన్ని కంట్రీస్ థింక్ చేస్తాయి. ఇదే కనుక జరిగితే వరల్డ్ వార్ 1 అండ్ 2 లో జరిగిన డ్యామేజ్ కంటే ఇది 3 టైమ్స్ ఎక్కువ డిస్ట్రక్షన్ క్రియేట్ చేస్తుంది. ఒకప్పుడు ఒక పెద్ద మనిషి అన్నారు, వరల్డ్ వార్ 3 ఏ వెపన్స్ ని యూజ్ చేసి యుద్ధం చేస్తారో తెలియదు, కానీ వరల్డ్ వార్ 4 మాత్రం ఖచ్చితంగా రాళ్ళు కర్రలతోనే యుద్ధం చేస్తారు. అంటే దానికి అర్థం వరల్డ్ వార్ 3 కానీ జరిగితే ప్రపంచంలో ఉన్న టెక్నాలజీ ఎంతవరకు మనుషులు క్రియేట్ చేసిన మొత్తం అన్ని అంతమైపోతాయి, మళ్ళీ మనం మొదటికి వచ్చేస్తాం అని అర్థం. సో అది గైస్ ఈరోజు వీడియో. చాలా టాపిక్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మనం అనుకుంటున్నాం. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలుసు మన ఛానల్లో ఆల్రెడీ భగవద్గీత సిరీస్ అనేది రన్ అవుతుంది. ఆల్రెడీ ఎపిసోడ్ 1 రిలీజ్ అయింది. చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నాను, చూసేయండి. ఎపిసోడ్ 2 కూడా త్వరలోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ నేను ఏ టాపిక్ మీద వీడియో చేయాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So guys like and subscribe చేయండి. సో అప్పుడే నేను ఇంకేదైనా కొత్త వీడియో రిలీజ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on another video. Until then, bye bye.